నిష్క్రోధా క్రోధశమనీ నిర్లోభా లోభనాశినీ నిఃసంశయా సంశయఘ్నీ నిర్భవా భవనాశినీ.
నిష్క్రోధ క్రోధము లేనిది. కోపం దీర్ఘకాలంగా నిలువ ఉంటే క్రోధంగా మారుతుంది. క్షణకాలం కోపం ఉండేవాళ్ళు ఉత్తములు, 2 గడియల కాలం కోపం ఉండేవాళ్ళు మధ్యములని, పగలు రాత్రి కోపం ఉండేవాళ్ళు అధములని, చచ్చేంత వరకు కోపం ఉండేవారిని పాపిష్టులు అని అంటారు. ఈ నిర్వచనం ప్రకారం క్రోధం గలవారందరూ పాపిష్టులే అవుతారు. చిన్న పిల్లల పట్ల, మన క్రింద పనిచేసే వారి పట్ల కోపం నటించాలి, కానీ కోపిష్టులుగా ఉండకూడదు. ఎదుటివారిలో మార్పు కోసం తప్ప కోపం కక్ష సాధింపుగా ఉండకూడదు. అమ్మవారు జగన్మాత కాబట్టి ఆవిడికి కోపం కానీ క్రోధం కానీ ఉండవు. క్రోధశమని క్రోధమును పోగొట్టునది. పేరుకుపోయిన కోపంతో క్రోధంలో ఊపిరాడకుండా ఉండేవాళ్ళు మళ్ళీ సవ్యంగా ఊపిరి పీల్చుకునేట్లుగా వారి క్రోధాన్ని శమింపజేసి ఇక అలాంటి క్రోధం ముందు ముందు రాకుండా వారిని అనుగ్రహించేది అమ్మవారు. నిర్లోభ లోభము లేనిది. పెట్టే గుణం లేకుండా అంతా తనకే కావాలి అని దాచిపెట్టుకోవడమే లోభము. వీలైనంత వరకు ఇతరుల సొమ్ముతో కాలాన్ని వెళ్ళబుచ్చడం కూడా లోభమే. ప్రకృతి స్వరూపిణి అయిన అమ్మవారికి ఆ లక్షణాలు లేవు. ప్రకృతికి స్వార్థం అనేది ఉండదు. తన పిల్లల అందరి పట్ల సమదృష్టి కలిగి ఉంటుంది. అందుకనే అమ్మవారు నిర్లోభ. లోభనాశిని లోభమును పోగొట్టునది. ముందుగా అమ్మవారు లోభి కూడబెట్టిన దాన్ని కొల్లగొట్టబడేట్టుగా చేస్తుంది. అటుపైన కూడబెట్టిన లోభి ఇతరుల మీద ఆధారపడవలసి వచ్చి ఇతరులకు పెట్టే గుణాన్ని నేర్చుకుంటాడు. ఇలా మనలో ఉండే లోభ గుణాన్ని పోగొట్టి త్యాగ గుణాన్ని పెంపొందింపచేస్తుంది అమ్మవారు. లోభి కూడబెట్టుకున్న దాన్ని కొల్లగొట్టబడేట్టు చేయడానికి ఇతరులే అక్కర్లేదు. దుబారా చేసే జల్సారాయుళ్లను లేదా త్యాగగుణం బాగా ఉండే కొడుకుల్ని వాడికి పుట్టిస్తే చాలు. నిస్సంశయ సందేహములు సంశయములు లేనిది. సాధారణంగా మనం దేన్ని పూర్తిగా నమ్మనూ లేము, నమ్మకుండా ఉండనూ లేము. ఇదే సంశయ స్థితి. సంపూర్ణ జ్ఞానం ఉంటే కానీ ఇలాంటి సంశయాలు రావడం మానవు. అమ్మవారే సంపూర్ణ జ్ఞానము కాబట్టి ఏ విధమైన సంశయాలు ఉండనిదే అమ్మవారు. సంశయఘ్ని సంశయములను పోగొట్టునది. గజేంద్ర మోక్షంలో చెప్పినట్లు ఉన్నాడా లేడా అనే సంశయము మొదట తొలగింపబడుతుంది. అమ్మవారు పర అపరాస్థితుల సమన్వయ రూపం కాబట్టి మనకు ఆ సమన్వయ దృష్టిని ప్రసాదించి సంశయాలను సమస్యలను పరిష్కరిస్తుంది. సర్వ సంశయాలను పోగొట్టు జ్ఞానస్వరూపిణి అని ఈ నామానికి అర్థం.
నిర్భవ పుట్టుక లేనిది. భవము అంటే పుట్టుక. పుట్టడం, పెరగడం, గిట్టడం ఇలాంటివి భౌతిక జీవులకే ఉంటాయి. అవి కూడా ఆ జీవుల శరీరాలకే. అమ్మవారు కళ్ళు తెరిస్తే ఈ జగత్తు ఉద్భవిస్తుంది, కళ్ళు మూస్తే ఈ జగత్తు ఉపసంహరింపబడుతుంది. కాబట్టి ఆవిడ అన్ని సమయాల్లోనూ సాక్షిభూతురాలుగా ఉంటుంది. అందుకని అమ్మవారు నిర్భవ అని చెప్పబడింది. పుట్టుక లేనిది అని ఈ నామానికి అర్థం. భవనాశిని పుట్టుకకు సంబంధించిన సంసార బంధక్లేశములు లేకుండా చేయునది. కల నుండి మెలకువ వస్తే కలలోని బాధలన్నీ ఒక్కసారి తొలగిపోతాయి. అలాగే ఆత్మదర్శనంతో బాధలు, బంధాలు అన్నీ సమసిపోతాయి. మార్పులన్నీ మన శరీరానికే వస్తున్నాయి, ఆత్మకు ఏమీ జరగదని తెలుస్తుంది. భవబంధాల నుండి విముక్తి లభిస్తుంది. ఆ అమ్మవారి అనుగ్రహంతోనే ఆత్మజ్ఞానం కలిగి ఇవన్నీ జరిగేది. అందుకని అమ్మవారు భవనాశిని.
నిష్క్రోధా క్రోధశమనీ నిర్లోభా లోభనాశినీ నిఃసంశయా సంశయఘ్నీ నిర్భవా భవనాశినీ.